అందరికీ నమస్కారం అండి. రేపే ఫిబ్రవరి ఎనిమిది భాను సప్తమి. ఆదివారం నాడు ఈ భాను సప్తమి రావడం ఎంతో విశేషమైనది. సూర్య భగవానుని ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ భాను సప్తమి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవ్వరూ ఈ కూరను తినకూడదు. ఈ రోజు తెలియక ఈ కూరను తింటే రోగాల బారిన పడతారు. సూర్య భగవానుడి ఆగ్రహానికి గురవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. మీ దగ్గర ఉన్న ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఈరోజు ఈ కూరను తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో చెప్పున్నారు. ఈ పవిత్రమైన భాను సప్తమి రోజున ఆహార నియమాల్లో కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. కనుక ఈరోజు ఎవ్వరూ ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని ఈ కూరను తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి భాను సప్తమి రోజు ఎవ్వరూ కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం సూర్యదేవాయ నమః అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది, వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. భాను సప్తమి సూర్యనారాయణ స్వామికి ఎంతో ఇష్టం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాను సప్తమి మరియు ఆదివారం కలిసి రావడం ఒక అత్యంత అరుదైన మరియు శక్తివంతమైన ఆధ్యాత్మిక కలయిక. పురాణాల ప్రకారం దీనిని మహాసప్తమి అని పిలుస్తారు. ఆదివారం సూర్య భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. సూర్యుడు జన్మించిన తిథి సప్తమి. ఆయనకి ఇష్టమైన రోజు ఆదివారం. ఒకే రోజు రావడం వల్ల ఆ రోజు సూర్యకిరణాలకు, సూర్యశక్తికి అద్భుతమైన ప్రభావం ఉంటుంది. ఈ రోజే సూర్య భగవానుని జన్మదినం. ఈ రోజున సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశం చీకటి నుండి వెలుగులోకి వస్తుందనేది నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది మరియు వసంతకాలం ప్రారంభమవుతుంది. సాధారణ రోజుల్లో చేసే సూర్య ఆరాధన కంటే ఈ భాను సప్తమి నాడు చేసే పూజ, దానం లేదా జపం కోటి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తోంది. ఈ భాను సప్తమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ భాను సప్తమి రోజున ఉసిరికాయను చెట్టు నుండి కొయ్యకూడదు. ఉసిరికాయ పచ్చడి అస్సలు తినకూడదు. నలుపు రంగులో ఉండే దుస్తులు, నీలం రంగులో ఉండే దుస్తులు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి పనులు చేస్తే దరిద్రం పడుతుంది. అంతేకాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉదయం సూర్యోదయం సమయానికి ముందే నిద్ర లేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయ్యేదాకా పడుకొని ఉండకూడదు.
మామూలు రోజుల్లో మీరు లేటుగా లేచినా పర్లేదు, కానీ ఈ భాను సప్తమి ఒక్కరోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయ కాలంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈరోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేచేవారు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం ఆచరించాలి. భాను సప్తమి రోజున స్నానానికి ఒక విశేష పద్ధతి అయితే ఉంది. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలపైన ఒకటి, రెండు భుజాలపైన రెండు, రెండు మోకాళ్ళపైన రెండు, రెండు పాదాలపైన రెండు చొప్పున మొత్తం ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకోవాలి. ఆకులపై రేగి పండ్లు ఉంచుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మలో వచ్చే అనారోగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు. దుష్ట ఆలోచనలు చేయకూడదు. దరిద్రం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పాలను పొంగించుకోవాలి. అలాగే పొంగించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగించరో వారింట్లో దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి భాను సప్తమి రోజు అందరూ తప్పనిసరిగా ఈ నియమాలను పాటించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈరోజు ఆడవారు ఎరుపు రంగు లేదా నారింజ రంగు లేదా బంగారు రంగు లేదా పసుపు రంగు కలర్లో ఉండే చీరనైతే కట్టుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు సూర్యుడికి అత్యంత ఇష్టమైన రంగు. ఎరుపు రంగు శక్తికి, ఉత్సాహానికి సంకేతం. ఈ రంగు దుస్తులు ధరించి పూజ చేయడం వల్ల సూర్యుడి యొక్క అనుగ్రహం త్వరగా లభిస్తుంది. నారింజ రంగు ఇది సూర్యోదయం వేళ ఉండే రంగు. ఆధ్యాత్మికతకు మరియు జ్ఞానానికి ఇది ప్రతీక. బంగారు రంగు సూర్యకిరణాల రంగు కావడంతో ఈ రంగు దుస్తులు లేదా బంగారు అంచు ఉన్న దుస్తులు ధరించడం చాలా శ్రేష్టం. ఇక పసుపు రంగు మంగళకరమైనది మరియు సాత్విక గుణాన్ని పెంచుతుంది. ఏదైనా శుభకార్యానికి, పూజలకు ఇది ఎంతో అనువైన రంగు. ఈరోజు ఆడవారు ఈ రంగుల్లో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మాంగళ్య బలం కూడా పెరుగుతుంది. భర్త సంపాదన పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మరియు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. సంవత్సరం అంతా దేనికి లోటు లేకుండా ఉంటారు. కనుక స్త్రీలు భాను సప్తమి నాడు ఈ రంగులో ఉండే చీరలను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ భాను సప్తమి రోజు ఈ రంగులో ఉండేవి వేసుకుంటే మంచిది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ భాను సప్తమి రోజు ఎరుపు, నారింజ, బంగారు రంగు, పసుపు కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సూర్య భగవానుడి వల్ల మంచి ఆరోగ్యం కూడా మీకు లభిస్తుంది. ధన ద్వారాలు తెరుచుకొని మీ సంపాదన మార్గాలు పెరుగుతాయి.
ఖచ్చితంగా మీరు కుబేర్లుగా మారే అవకాశాలు అయితే వస్తాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండే దుస్తులు మాత్రం అస్సలు ధరించవద్దు. దానివల్ల సంవత్సరం అంతా కూడా కష్టాలు ఎదురవుతాయి. అలాగే సూర్య ఆరాధన చేసేటప్పుడు నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. ఇది శనిదేవుడికి ప్రతీక మరియు సూర్య పూజలో అశుభంగా భావిస్తారు. కనుక మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ మిక్స్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ముదురు నీలం రంగు కూడా సూర్యకిరణాల్లోని శక్తిని గ్రహించకుండా అడ్డుకుంటుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా bhanusapthami రోజు గుర్తుపెట్టుకొని నలుపు మరియు ముదురు నీలం రంగు దుస్తులు కాకుండా మేం చెప్పిన రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా కూడా సూర్యుని యొక్క అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. bhanusapthami రోజు అందరూ కూడా సూర్యుడికి అర్ఘ్యం వదలండి. ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని అందులో కొంచెం ఎర్ర చందనం, అక్షింతలు, పూలు వేయాలి. సూర్యుడికి ఎదురుగా నిలబడి మూడు సార్లు ఆ నీటిని సూర్యుడికి అర్ఘ్యంగా వదలాలి. ఈ సమయంలో సూర్యాయ నమః శాంతాయ సర్వరోగ నివారణి అనే శ్లోకాన్ని పఠించాలి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఏమీ చేయలేకపోతే కనీసం ఆ సూర్యుడిని చూస్తూ ఒక్క నమస్కారం చేసుకోండి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆదివారం నాడు వచ్చే bhanusapthami రోజున స్నాన నియమాలు పాటించి సూర్య నమస్కారాలు చేయడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చర్మ వ్యాధులు, కంటి సమస్యలు తొలగిపోతాయని చెప్తారు. bhanusapthami రోజు మీకు ఉన్న సమస్యలను బట్టి గోవుకు ప్రత్యేకమైన ఆహార పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. గోవుకు నానబెట్టిన గోధుమలు తినిపిస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. గోధుమలు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం కనుక గోధుమలను నానబెట్టి వాటిల్లో బెల్లం కలిపి ఆవుకి తినిపిస్తే మీకు జీవితంలో తిరుగు ఉండదు. గోవు కళ్ళల్లో సూర్యుడు నివాసం ఉంటాడు కనుక గోవుకు గోధుమలు తినిపిస్తే ఏడు జన్మల దరిద్రం పోతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని ఆ సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. అలాగే ఆవుకి రొట్టెలు, బెల్లం కలిపి తినిపిస్తే వ్యాపారాల్లో వృద్ధి చేసే ఉద్యోగాల్లో మంచి పురాభివృద్ధి కలుగుతుంది. గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను తినిపించండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది.
బాగా అప్పులున్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీనితో రుణ విముక్తి చెందుతారు. కనుక bhanusapthami రోజు మీరు గోవుకు ఈ ఆహారాలు పెట్టి మంచి శుభ ఫలితాలను పొందండి. bhanusapthami రోజున పూజా గదిలో సూర్య భగవానుడి పటం లేదా ప్రతిమను ఉంచి ఎర్రటి మందార పూలతో అలంకరించాలి. తర్వాత దీపారాధన చేసి గణపతిని స్మరించుకున్న తర్వాత సూర్యోష్టోత్తరం లేదా ఓం సూర్యాయ నమః అంటూ అక్షింతలు పూలతో పూజించాలి. అలాగే ఆదిత్య హృదయం పఠించడం వల్ల మానసిక ధైర్యం, విజయం మీకు లభిస్తాయి. ఇంటి ముంగిట లేదా తూర్పు దిశలో సూర్యరశ్మి పడే చోట పొయ్యిని ఏర్పాటు చేసుకోవాలి. ఆవు పాలు, కొత్త బియ్యం, బెల్లం ఉపయోగించి పరమాన్నం వండాలి. పాలు పొంగేటప్పుడు సూర్య భగవానుడికి జై అని స్మరించుకోవాలి. చిక్కుడు ఆకులతో చిన్న చిన్న పడవలు అంటే రథాలు చేసి అందులో పరమాన్నం ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు సూర్యుడికి నివేదన చేసే ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినాలి. ఇక ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చిన్న రథం ముగ్గు వేసుకోవాలి. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగుని ప్రసాదించేవాడు సూర్యుడు. సూర్యుడు అనంతమైన లోకానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రకాశించేవాడు. ఈరోజు తలస్నానం చేయడానికి జిల్లేడు ఆకులను, రేగి ఆకులను, రేగి పళ్లను వాడాలి. జిల్లేడు ఆకులను అర్ఘపత్రం అని అంటారు. అర్ఘ అనే పదానికి సూర్యుడు అనే మరొక అర్థం కూడా వస్తుంది. సౌర సంబంధమైన ఆకుగా జిల్లేడు ఆకును చెప్తూ ఉంటారు. తర్వాత రేగిని కూడా సౌర సంబంధమైన చెట్టుగా చెప్తారు. ఈ రెండు చెట్ల ఆకులను తింటే ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి ఆకులను భుజాల మీద పెట్టుకొని వేడి నీటితో ఈరోజు స్నానం చేస్తే శరీరానికి కావాల్సిన ఔషధ గుణాలు లభిస్తాయి. దీనిని bhanusapthami స్నానం అంటారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినకూడదు. ఇంట్లోని ఆడవాళ్ళు ఈ కూరలను వండకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అదే తినేస్తూ ఉంటారు. కనుక స్త్రీలు గుర్తుంచుకోండి, ఈరోజు పొట్లకాయ, సొరకాయను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు పొట్లకాయను, సొరకాయను తినద్దు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను, సొరకాయను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, సొరకాయను తింటే అప్పుల పాలైపోతారు. చేతిలో ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈరోజు ఆడవారు పొట్లకాయను, సొరకాయను అస్సలు వండవద్దు. ఎవ్వరు ఈరోజు ఈ కూరలను తినవద్దు.
వీటితో పాటుగా ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. చికెన్, మటన్, ఫిష్, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. గుడ్డుతో సహా ఈరోజు ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఇది సూర్య భగవాన్ని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసాహారం లేదా నాన్ వెజ్ని తింటే సూర్యదేవుని యొక్క ఆగ్రహానికి గురవుతారు. లేనిపోని రోగాలు వస్తాయి. పరమ దరిద్రం కలుగుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుందని లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ bhanusapthami ఆదివారంతో కలిసి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. చాలామంది ఆదివారం కదా అని నాన్ వెజ్ తింటారు. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. ఏ రూపంలోనూ కూడా తినకూడదు. ఈ ఒక్క రోజు మాత్రం అవేమీ తినవద్దు. అంటే నాన్ వెజ్ కలిసినవి ఏవి కూడా ఈరోజు టచ్ చేయకూడదు. కాదు కూడదు అని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఫ్యూచర్లో చాలా బాధలు పడాల్సి వస్తుంది. నరకానికి పోతారు. పరమ దరిద్రం కలుగుతుంది. ఈ రోజున పూర్తిగా శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, ధూమపానం వంటి అలవాట్లకు కూడా దూరంగా ఉండాలి. అలాగే తామసిక ఆహారాలైన ఉల్లిపాయ, వెల్లుల్లిని వంటల్లో వాడకూడదు. శాస్త్రాల ప్రకారం సూర్య ఆరాధన చేసే రోజున ముఖ్యంగా ఆదివారం ఉప్పు లేని ఆహారం తీసుకోవడం చాలా శ్రేష్టం. ఒకవేళ అది సాధ్యం కాకపోతే వీలైనంత తక్కువగా తీసుకోవాలి. అలాగే ఈరోజు మినుములతో చేసిన పదార్థాలు తింటే అంటే గారెలు, ఇడ్లీ వంటివి తీసుకోకపోవడం మంచిది. కనుక ఈరోజు ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినవద్దు. పొట్లకాయ, సొరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. రోగాలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. నరక బాధలు అనుభవించాల్సి వస్తుంది. అష్ట కష్టాలు అనుభవిస్తారు. చేతిలో పైసా కూడా మిగలదు. కనుక bhanusapthami రోజు అందరూ ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. రాత్రి వండిన అన్నం లేదా నిల్వ ఉన్న పదార్థాలను ఈరోజు అస్సలు తినకూడదు. కేవలం తాజా ఆహారాన్ని, నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని మాత్రమే భుజించాలి. సూర్యుడికి ఇష్టమైన గోధుమలతో చేసిన పదార్థాలు లేదా పరమాన్నం తీసుకోవాలి. ప్రత్యేకించి ఈ రోజున కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన చపాతీని ఆహారంగా పెట్టాలి. ఈ రోజున కుక్కకు చపాతీని తినిపిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. చపాతీని కుక్కకు ఆహారంగా వేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ వీధిలో ఉండే కుక్కకు లేదా మీ ఇంట్లో ఉండే కుక్కకు గోధుమ పిండితో చేసిన చపాతీని పెడితే మీ జీవితం మారిపోతుంది. ఈ bhanusapthami రోజున మీరు కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మీకు మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. వృత్తి వ్యాపారపరంగా ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి.
ఆదివారం నాడు వచ్చే భాను సప్తమి రోజున చేసే దాన ధర్మాలకు అనంతమైన శక్తి ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ విశేషమైన రోజున చేసే చిన్న దానం కూడా అఖండ పుణ్యాన్ని, వంశాభివృద్ధిని ఇస్తుంది. సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైన వస్తువులను ఈరోజు దానం చేయడం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. సూర్యుడికి సంబంధించిన ధాన్యం, గోధుమలు ఒక కిలో లేదా అంతకంటే ఎక్కువ గోధుమలను పేదలకు లేదా దేవాలయంలో దానం చేయడం వల్ల మీకు ధన ధాన్య వృద్ధి కలుగుతుంది. సూర్యుడు రాగికి అధిపతి. రాగి చెంబు లేదా గ్లాసును దానం చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే బెల్లం దానం చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు ఎర్రటి రంగు వస్త్రాలను పండితులకు లేదా వృద్ధులకు దానం చేయడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గోవు నెయ్యిని దానం చేయడం లేదా దీపారాధన కోసం ఆలయానికి ఇవ్వడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది మరియు ఐశ్వర్యం లభిస్తుంది. ఈరోజు ఆవు పాలతో వండిన పరమాన్నాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని పది మందికి పంచడం వల్ల అన్నదానం చేసిన విశేష ఫలితాన్ని అయితే ఇస్తాయి. అలాగే రేగు పండ్లను మరియు చిక్కుడుకాయలను దానం చేయడం వల్ల సంతాన సౌఖ్యం కలుగుతుంది. మీరు దానం చేసేటప్పుడు ఇది నేను ఇస్తున్నాను అనే అహంకారం లేకుండా సూర్యనారాయణ మూర్తికి అర్పిస్తున్నాను అనే భక్తితో దానం చేయాలి. ఏదైనా వస్తువు దానం చేసేటప్పుడు సాధ్యమైతే మీకు తోచినంత దక్షిణ అంటే డబ్బు కూడా కలిపి ఇవ్వడం వలన మీకు సంపూర్ణ ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఆదివారం నాడు వచ్చే సప్తమిని విజయ సప్తమి అని కూడా అంటారు. ఈ రోజున చేసే దానం వల్ల దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే, అంటే నీచ స్థితిలో ఉంటే ఆ దోషం తొలగిపోయి మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే రాజకీయ, ప్రభుత్వ సంబంధిత పనుల్లో మీకు విజయం అయితే కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మర్చిపోద్దు.